Vega Jewelers, luxury bridal jewellery exhibition and sale 22nd and 23rd November, Fortune Kansas Hotel, Tatanagar, Tirupati.
ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్విభజన అంశం ఒక కొలిక్కి వచ్చింది. ఇప్పటివరకు 3 జిల్లాలు, 6 జిల్లాలు, 2 జిల్లాలు ఇలా రకరకాల లెక్కలు వచ్చింది. కానీ ఫైనల్గా ముఖ్యమంత్రితో సమీక్ష సమావేశం తర్వాత మంత్రుల కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ఆధారంగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో 3 జిల్లాల ఏర్పాటుకి ముఖ్యమంత్రి కూడా ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తుంది. అలానే కొత్తగా రెవెన్యూ డివిజన్ల పైన మాత్రమే ఫోకస్ పెట్టారు. ఆ జిల్లాలు ఏవైతే మొదటి నుంచి చెబుతున్నటువంటి శ్రీకాకుళం, పలాస జిల్లా ఇవన్నీ కూడా ఊహాజనితమైనటువంటి అంశాలుగా తేల్చిపడేశారు. మొదటి నుంచి Suman TV ఒకటే మాట చెప్తుంది, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, ఈ 2 జిల్లాలు ఖచ్చితంగా ఏర్పడతాయి. అలానే ఎన్నో దశాబ్దాలుగా ఉన్నటువంటి మదనపల్లి జిల్లా, మార్కాపురం జిల్లా ఇవి కూడా సాకారం కాబోతాయి అనేటువంటి విషయం చెప్పా. అయితే టెక్నికల్గా రాజధాని అమరావతికి ఉన్నటువంటి కొన్ని మినహాయింపులను దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతానికి అమరావతి జిల్లాని పెండింగ్లో పెట్టారు. పోలవరం జిల్లా, మదనపల్లి జిల్లా, మార్కాపురం జిల్లా ఏర్పడడానికి మాత్రం ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. తాజాగా దానికి సంబంధించి మన దగ్గర ఉన్నటువంటి వివరాలు ఒకసారి షేర్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం 26 జిల్లాల సమాహారంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇది ఒకరు శాస్త్రీయంగా విభజించామంటారు, ఒకరు అశాస్త్రీయంగా విభజించామంటారు. ఏది చూసినా కానీ కొంత గందరగోళం జరిగిందనేటువంటి మాట మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే పార్లమెంటు నియోజకవర్గాల ఆధారంగా గత ప్రభుత్వం విభజన చేసింది. ఆ గందరగోళానికి ప్రధానమైనటువంటి ప్రత్యక్ష సాక్షి ఏదైనా ఉందంటే అల్లూరి సీతారామరాజు జిల్లా. అందుకనే దాన్ని రెండోసారి విడగొట్టి మన్యం జిల్లా వేరుగా, అల్లూరి సీతారామరాజు జిల్లా వేరుగా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో మొత్తం మీద 25 పార్లమెంట్ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు 3 జిల్లాలు కనుక అదనంగా ఏర్పడితే 29 జిల్లాలు కాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ 29 జిల్లాల రాష్ట్రంగా మారబోతుంది. అలానే మధ్యలో పలాస జిల్లా ఏర్పాటు చేయాలని, ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని ఇట్లాంటి చర్చలు జరిగినాయి. అలానే ఇక్కడ హిందూపురం జిల్లా అనేటువంటి ఒక చర్చ కూడా జరిగింది. బట్ వీటన్నిటినీ పక్కన పెట్టి పల్నాడును కూడా విభజించాలనేటువంటి ప్రతిపాదనలు కొన్ని వచ్చినాయి. బట్ వీటన్నిటిని పక్కన పెట్టి సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్నమయ్య జిల్లాను విభజించడం ద్వారా ఇక్కడ మదనపల్లి జిల్లా ఏర్పాటు కాబోతుంది. మదనపల్లి జిల్లా ఇది ఏర్పాటు అవుతుంది. ప్రకాశం జిల్లాని విభజించడం ద్వారా మార్కాపురం జిల్లా ఏర్పాటు కాబోతుంది. ఈ రెండింటికి సంబంధించి ఆల్రెడీ ఎన్నికల ప్రణాళికలోనే ఎన్నికల ప్రణాళికలోనే tdp అధినేతగా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక గిరిజన ప్రాంతాల పర్యటన సందర్భంలో కూడా ఈ పోలవరం చుట్టుపక్కల ఇక్కడ చింతూరు కావచ్చు, రంపచోడవరం కావచ్చు, వీటన్నిటి పరిసర ప్రాంతాల్లో పర్యటించినప్పుడు కూడా గిరిజన జిల్లా అనేటువంటి చర్చ నడిచింది. ఇప్పుడు దాన్ని పోలవరం జిల్లాగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. సో ఈ 3 జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడడానికి మార్గం సుగమమైంది. దీనికి సంబంధించి మంత్రుల కమిటీ వివిధ అధ్యయనాలు చేసిన తర్వాత ముఖ్యమంత్రికి అన్ని అంశాలని వివరించారు. సో ఈ 3 కొత్త జిల్లాలకి ప్రతిపాదనలు చేశారు. కొత్త జిల్లాల్లో మార్కాపురం, మదనపల్లి, లాంగ్ పెండింగ్ డిమాండ్స్ ఇవి. ఎప్పుడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మంచిర్యాల జిల్లా, వికారాబాద్ జిల్లా, అలానే మదనపల్లి జిల్లా, మార్కాపురం జిల్లా, ఈ 4 జిల్లాల గురించి చర్చ జరుగుతూనే ఉండేది. కోనసీమ జిల్లా గురించి కూడా చర్చ జరుగుతుంది. కోనసీమ జిల్లా మొన్న పార్లమెంట్ నియోజకవర్గాల ఆధారంగా చేసినటువంటి విభజనలో కోనసీమ జిల్లా ఆవిర్భవించినట్టే. కాబట్టి ఈ 2 జిల్లాలని కన్సిడర్ చేయాల్సిందే అని డిసైడ్ చేశారు. ఇక పోలవరం జిల్లాని రంపచోడవరం కేంద్రంగా, రంపచోడవరం అనేది చారిత్రకంగా కూడా చాలా ముఖ్యమైనటువంటిది. అలానే పోలవరం ముంపు మండలాలు ఉన్నటువంటి చింతూరు మండలాన్ని కలుపుకోవడం ద్వారా పోలవరం జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పని డిసైడ్ చేశారు. దీనికి ముఖ్యమంత్రి ఆమోదం తెలిపారు. అంటే 3 జిల్లాలు యాడ్ అవుతున్నాయి. ఇక ఈ రెవెన్యూ డివిజన్ల పరిస్థితిని ఏ విధంగా పరిష్కరించారు దాన్ని కూడా ఒకసారి విశ్లేషిద్దాం. కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోతున్నాయి. వాటికి ఆమోదం తెలిపారు. అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయబోతున్నారు. ప్రకాశం జిల్లాలో అద్దంకి రెవెన్యూ డివిజన్ని ఏర్పాటు చేయబోతున్నారు. అలానే మదనపల్లి జిల్లాలో పీలేరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయబోతున్నారు. నంద్యాల జిల్లాలో బనగానపల్లి రెవెన్యూ డివిజన్ని ఏర్పాటు చేయబోతున్నారు. సత్యసాయి జిల్లాలో మడకశిర రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయబోతున్నారు. ఇవి మొత్తం 5 రెవెన్యూ డివిజన్లు కొత్తగా ఏర్పడుతున్నాయి. వీటితో పాటు మరొక కీలకమైన నిర్ణయం కూడా ఈ కమిటీ ఆధ్వర్యంలో తీసుకున్నారు. కొత్తగా ఒక మండలాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఆదోని మండలం రాష్ట్రంలోనే అతిపెద్ద మండలం అనేటువంటి అభిప్రాయం ఉంది. దాన్ని అందుకనే ఆదోని జిల్లానే ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ వచ్చింది. అయితే అక్కడ కొత్త మండలాన్ని పెద్ద హరివనం అనేటువంటి మండలాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని డిసైడ్ చేశారు. సో ఈ ప్రతిపాదనలన్నిటికీ కూడా ఆల్మోస్ట్ క్లారిటీ ఇచ్చేశారు. ముఖ్యమంత్రి గారు కూడా ఆమోదం తెలిపారు. ఈ నెలలో దీనికి సంబంధించినటువంటి ప్రొసీజర్ను మొదలుపెట్టి డిసెంబర్ నెలలో గెజిట్ ఇవ్వడం ద్వారా, రాష్ట్ర గెజిట్ ఇవ్వడం ద్వారా జనవరి 26 నుంచి కొత్త జిల్లాలు ఎగ్జిస్టెన్స్లోకి వచ్చేలాగా ఒక ప్రణాళికను రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో అందులో భాగంగానే ఈ ప్రతిపాదనలకి ముఖ్యమంత్రి ఆమోదం తెలిపారు. కాబట్టి నెక్స్ట్ లెవెల్లో జరగాల్సినటువంటి అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీజర్ పైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఫైనల్గా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఒక మండలం, 5 రెవెన్యూ డివిజన్లు, కొత్తగా 3 జిల్లాలు ఏర్పాటు కాబోతున్నాయి. సో ఆంధ్రప్రదేశ్ నైసర్గిక స్వరూపం పరంగా చూస్తే కనుక ఇక్కడ మదనపల్లి జిల్లా ఏర్పడుతుంది, ఇక్కడ మార్కాపురం జిల్లా ఏర్పడుతుంది, ఇక్కడ పోలవరం జిల్లా ఏర్పడుతుంది. సో ఇది మరి ఒక 3 జిల్లాలు యాడ్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. 33 అనుకున్నారు, 34 అనుకున్నారు. అలానే రేపు మళ్ళీ జనాభా లెక్కల తర్వాత నియోజకవర్గాల పునర్విభజన అనేటువంటి ప్రక్రియ ఉంది. అప్పుడు ఏ మార్పులు రాబోతున్నాయి, దీని ఆధారంగా కూడా కొన్ని నైసర్గిక స్వరూపంలో మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఈ అంశాలను మాత్రమే దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో పునర్వ్యవస్థీకరణ జరపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని మంత్రుల కమిటీ అభిప్రాయపడింది. ముఖ్యమంత్రి కూడా ఈ వాదనలన్నీ విన్న తర్వాత తన అభిప్రాయం తెలిపారు. సో 3 జిల్లాలు ఏర్పడడానికి ఆమోద ముద్ర వేశారు.